మా పార్టీ ఎదుగుదల ఇష్టం లేని వాళ్ళు, మా పార్టీ ఎదుగుదల ఇష్టం లేని వాళ్ళు, మా పార్టీ వ్యతిరేకులు ఇట్లాంటి ప్రచారాలు పుట్టిస్తారు సోషల్ మీడియా ద్వారా. అట్లాంటి ఇట్లాంటి ఘటనల గురించి పట్టించుకుంటారా? మా పార్టీ రాబోయే కాలంలో నేను మొన్న చెప్పిన మీ జేజం నుంచి కాదని చెప్పిన, నేను మల్కాజిగిరిలో ఓడగొట్టు మీ జేజం నుంచి కాదని చెప్పిన. రేపు తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీని ఓడించడం అనేది ఎవరి తరం కాదు, రాసి పెట్టుకోండి. రేపటి శకం భారతీయ జనతా పార్టీ అయిపోయింది, తెలిసిపోయింది కదా. ఇవాళ నేను ఒక మాట అంటున్నా, ఎప్పుడైనా ఉందా? నువ్వు మమ్మల్ని మాట్లాడినావు కదా. ఇవాళ ఆనాడు పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకి, ఆనాడు పనిచేసినటువంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, రిటైర్డ్ అయిన ఉద్యోగులకి నేను అడుగుతున్నా, నేను చెప్పకూడదు, బాగా విచిత్రం అనిపిస్తుంది. నేను మాజీ ఆర్థిక మంత్రిని కాబట్టి నాకు వచ్చి అడుగుతుంటారు, అన్న నాది 5 లక్షల రూపాయల బిల్లు ఉందన్నా జర ఇప్పిస్తావా, అన్న నాది రిటైర్డ్ అయిపోయినా నాకు రిటైర్డ్ బెనిఫిట్స్ రావాలి ఇప్పిస్తావా, నా బిడ్డ పెళ్లి చేయాలి, నేను అప్పు కట్టుకోవాలి అని చెప్పి అంటే ఎంత శాతం తీసుకుంటున్నా? ఇవాళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో 7 నుంచి 10% కమిషన్ లేకుండా ఒక్క బిల్లు కూడా బయటికి రాని చరిత్ర వాస్తవమా కాదా? ఇదేనా ఈ ప్రభుత్వం ఉందా ఎప్పుడన్నా? నేను కూడా 5 ఏళ్ళు పనిచేసిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎప్పుడైనా విన్నారా ఎప్పుడన్నా? ఇండ్లల్లో ఉండే వాళ్ళు కూడా మొత్తం దుకాణాలు ఓపెన్ చేసి కట్లాడి ప్రభుత్వం ఈ వీళ్ళు మాట్లాడతారు ఇంకా వీటి గురించి వాటి గురించి. జ్ఞానం ఉండాలి ఫస్ట్. గిట్లా చేసినప్పుడు గిన్ని ఏళ్ళు ఇంకా చూపిస్తానే భావన ఉండాలి. అంటే the most inefficient government, నేను 20 సంవత్సరాలున్న రాజకీయాల్లో the most inefficient government, the most corrupt government, coordination లేని గవర్నమెంట్, సమన్వయం లేని గవర్నమెంట్, ఇక మళ్ళీ వత్తో రాదో దుర్తో దుర్తో అనే పద్ధతిలో దోసుకుంటున్న గవర్నమెంట్ ఏమైనా ఉందా అంటే ఈ గవర్నమెంట్, గుర్తుపెట్టుకో.